గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో కర్నూలు జిల్లా ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలలలోపే అభివృద్ధిలో దూసుకుపోతుందని ఎం.పి.బస్తిపాటి నాగరాజు అన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలోని వీవర్స్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఓ ప్రైవేటు స్కానింగ్ సెంటర్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మీడియాతో మాట్లాడుతూ, కరువు వలసలకు కేరాఫ్ అడ్రస్ గా మారిన కర్నూలు జిల్లాను పారిశ్రామికంగా, ఇరిగేషన్ పరంగా అభివృద్ధి చేస్తామన్నారు. పత్తికొండలో టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు శంకుస్థాపన చేసి ఇరవై ఏళ్ల కలను సాకారం చేశామన్న ఎంపీ, ఓర్వకల్లులో పద్నాలుగు వేల కోట్లతో సెమీ కండక్టర్ ఏర్పాటుకు చర్చలు జరుగుతున్నాయని, సెమీ కండక్టర్ ఏర్పాటైతే జిల్లా వాసులకు ఉపాధి అవకాశాలు కలుగుతాయన్నారు. ఇక ఆర్డీఎస్, గుండ్రేవుల, వేదావతి ప్రాజెక్టులను పూర్తి చేసి జిల్లాలో కరువు, వలసలను నివారిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కురవ corporation chairman Devendrappa, director Ramakrishna, municipal commissioner Gangireddy, స్థానిక టీడీపీ నేతలు పాల్గొన్నారు.
శాంక్షన్ దాని మీద ఏది ఏమైనా మేము చేస్తాం.
శాంక్షన్ అయింది సార్ ఇంతకుముందే లైన్
ఇలా శాంక్షన్ కాలే, శాంక్షన్ ఉంటుందంటే ఓన్లీ సర్వే చేశారు ఆయన.
సర్వే చేసినారు.
వాస్తవం ఇది. శాంక్షన్ వేరు, సర్వే వేరు. సర్వే దశ సర్వే దశలో ఉన్నది అంతే, సర్వే రిపోర్ట్ వరకు ఉంది అంతే. కాబట్టి దాన్ని ఖచ్చితంగా మేము ఎంపీగా ఉండగా మేము దాన్ని ఇప్పుడు అలయన్స్ ఉన్నా కాబట్టి ఇది రైట్ టైం, సరైన సమయం, ఖచ్చితంగా చేస్తాం. ఇంకోటి వచ్చేసి మనకి ఇక్కడ ఆర్డీఎస్ రైట్ కెనాల్ కూడా నిన్న చర్చ జరిగింది అసెంబ్లీలో, మీరు అంతా చూసింటారు, అంతా మాధ్యమాలు వచ్చింటది.
ఆర్డిఎస్ అదే విషయం గురించి. అవును
గుండ్రేవుల, ఆర్డీఎస్ రైట్ కెనాల్, వేదావతి ఈ మూడు కంప్లీట్ చేస్తున్నామంటే మన కర్నూలు అంతా మళ్ళీ నంద్యాల జిల్లాగా అవుతుంది.
అవును సార్ అవును సార్, అది మెయిన్ పాయింట్.
ఇది వలసల్లో ఆగాలంతే మెయిన్గా.
అవును సార్,
కాబట్టి మూడు ప్రాజెక్టుల విషయంలో ఎప్పుడో కాదు, ఇప్పుడు టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ పత్తికొండలు కట్టాలని చెప్పేసి ఇరవై ఏళ్ళ కల నిన్న శంకుస్థాపన చేసినాం.
అవును. Juice factory juice factory
పదకొండు కోట్ల రూపాయలు ఫండ్ ఆల్రెడీ శాంక్షన్, అది ఆగదు.
అవును
ఇంకా మామూలు సంవత్సరంన్నర పట్టేది ఎనిమిది నెలలు కంప్లీట్ చేస్తున్నాం, కట్టి ఓపెనింగ్ కూడా చేస్తాం ఆ ప్రాంతానికి.
సార్, అవును ఉమ్మడి జిల్లాలో సార్.
అంటే ఉమ్మడి జిల్లా కాబట్టి ఆ ఓర్వకల్లు బాగా డెవలప్ అయితే మనకంతా కొంచెం పారిశ్రామికంగా ఎక్కడ హైదరాబాద్కి ఎక్కడ బెంగళూరుకి పోకుండా కొంచెం ఆడ అవకాశాలు ఉన్నాయి.
బాగుంది.
ఇంకా అందరూ ఏమో మీకు తెలుసు, బంద్ చేశారు నీళ్ళని, వెడల్పు కార్యక్రమం స్టార్ట్ అయింది.
అవును అవును మెడల్ సార్ సార్ చేయాలి సార్ అది కూడా.
ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ఎమర్జెన్సీకి ఫండ్ శాంక్షన్ చేసినాడు చంద్రబాబు నాయుడు. ఎమర్జెన్సీగా వంద రోజులు అయిపోగొట్టాల పని అది. ప్యాకేజీలు చేశారంతా.
అవును
అంటే ఇప్పుడు పదహారు వందల క్యూసెక్లు పారుతుంది దాంట్లో, మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్లు పారాలని చెప్పి సంకల్పం.
అవును
ఎక్కువ నీళ్ళు వచ్చేటప్పుడు ఏమైతే మనకు అలొకేషన్ ఎక్కువ వస్తుంది,
అవును సార్, నాలుగు జిల్లాలు పడుతుంది.
నీళ్ళు ఎక్కువ వస్తాయి. దాంట్లో భాగంగా మనకి ఏం రికార్డులు ఏమంటారు చేసిన స్లూయిస్లు కూడా మనం ఎక్కువ పెట్టుంటామని చెప్పి పెట్టించినాం.
అవును సార్,
నీళ్ళు ఎక్కువ రావడం వల్ల స్లూయిస్లు పెంచుకొని మన కర్నూలు జిల్లా అంతా ఇప్పుడు ఆలూరు ప్రాంతం అయితేనేమి, ఆ పత్తికొండ ప్రాంతం అంతా నీళ్ళు బ్రహ్మాండంగా వస్తాయి.
సార్ సార్ గుండెగల్ అనంతపురం డిస్ట్రిక్ట్ కూడా బాగుంది సార్.
పద్దెనిమిది వందల తొంభై కోట్లు నిన్న శాంక్షన్ చేశాడు మన అసెంబ్లీ సాక్షిగా.
అవును
రోడ్లు ఎస్పెషల్లీ రోడ్ల కోసం
అవును, రోడ్లు కూడా ఉన్నాయి సార్. చాలా సమస్యలు ఉన్నాయి సార్ జిల్లాలో
ఇది అంటే ఎక్కడికక్కడ గత ప్రభుత్వంతో పోలిసి ఎంత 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 డెవలప్మెంట్ కనబడుతుంది పిక్చర్.
చాలా.
రైట్ నేనా?